అంటే పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పెనం మీద ఉంటే, చంద్రబాబు నాయుడు గారి పాలనలో పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్లు తయారైంది. జగన్మోహన్ రెడ్డి ఏమో అరచేతిలో వైకుంఠం చూపిస్తే, చంద్రబాబు నాయుడు ఏమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు. దొందు దొందే, అటు వైకాపా ఇటు టీడీపీ కూటమి దొందు దొందే. ఈ రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపురించారు. గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా, మధ్యాంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా ఆ ప్రభుత్వం మార్చేసింది. పోనీ ఈ ప్రభుత్వం ఏమైనా బెటర్గా ఉంటుందంటే అంతకంటే అధ్వానంగా తయారైంది. ఏ అంశంలో చూసుకున్నా మద్యం విషయం తీసుకుంటే మండలానికి నాలుగు మద్యం షాపులు, నలభై బెల్ట్ షాపులు అనే విధంగా మద్యం పాలసీ తయారైంది. విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, జూదం విశృంఖలంగా సాగుతా ఉంది. చివరికి హై స్కూల్ పిల్లలు కూడా డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడే పరిస్థితికి వచ్చినారు. తర్వాత సూపర్ సిక్స్కి సంబంధించి ఒకటి నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి, ఒక్కొక్క నిరుద్యోగికి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. పది నెలలు దాటిపోయింది, మూడు పైసలు ఇవ్వలేదు. కనీసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోనే ఇస్తాననుకుంటే బడ్జెట్ కేటాయింపు లేదు. కాబట్టి నిరుద్యోగ భృతి చేయెత్తింది, చేతులు ఎత్తేసారు. తర్వాత తల్లికి వందనం, తల్లికి వందనం తల్లికి మోసం అయిపోయింది. వందనం బదులు మోసం చేసే విధంగా తయారైంది. పది నెలలైంది, ఇంతవరకు పైసా వేయలేదు. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఇస్తామని చెప్పారు, సంవత్సరానికి పదహైదు వేలు, పదహైదు పైసలు ఇవ్వలేదు ఇంతవరకు. వచ్చే సంవత్సరానికి కూడా బడ్జెట్ కేటాయింపులు సరిపోవు, అదేనా ఇస్తారో ఎవరో నమ్మకం లేదు. మూడవది అన్నదాతకు అన్నదాత సుఖీభవ, అన్నదాత దుఃఖీభవ పథకంగా తయారైంది. ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు.
ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పైసా ఇవ్వలేదు. ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా కేటాయింపులు తగ్గించారు, అది కూడా నమ్మకం లేదు. ఆడబిడ్డ నిధి అడ్రస్ లేదు. పంతొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉండే ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, పైసా ఇవ్వలేదు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని ఊసే లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పారు, దానికి ఇంతవరకు ఇవ్వలేదు. ఇరవై ఇరవై ఆరు బడ్జెట్ కేటాయింపులు లేవు. కాబట్టి సూపర్ సిక్స్ హామీల విషయంలో సూపర్గా ఫెయిల్ అయిపోయింది టీడీపీ కూటమి ప్రభుత్వం. ఇక అప్పులు చూసామా, అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అనే విధంగా తయారైపోయింది. జగన్ ప్రభుత్వానికంటే ఇంకా ఎక్కువ అప్పులు చేస్తున్నారు. కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందనే సామెతగా ఉంది. గతంలో జగన్ ప్రభుత్వం విపరీతంగా అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేసిందని చెప్పేసి విమర్శించి ఇప్పుడు అంతకంటే అప్పులు ఎక్కువ చేస్తున్నారు. ఇక బాధుడు కార్యక్రమం, మేము అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచాం, పన్నులు పెంచాం అని చెప్పి అధికారంకి వచ్చిన పది నెలల్లోనే ఒక్క విద్యుత్ ఛార్జీల మీదనే సర్దుబాటు ఛార్జీల పేరుతో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అదనపు భారం మోపింది ఒక్క విద్యుత్ మీదనే. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు ట్వంటీ పర్సెంట్. కాబట్టి ఓవరాల్గా ఐదు సంవత్సరాలలో వైకాపా ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేకత ఈ పది నెలల్లోనే కూటమి ప్రభుత్వం మీద వచ్చింది. ఎంతసేపు రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్ర గురించి మాట్లాడతాడు. ఆయనకు అధికారం ఇచ్చింది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూటమి ప్రభుత్వానికి. దాని గురించి మాట్లాడితే అర్థం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది గురించి మాట్లాడు, రెండు వేల నలభై ఏడుకు స్వర్ణాంధ్ర చేస్తా అంట. అప్పుడు ఎవరు బతికుంటారో ఎవరు బతికి చచ్చింటారో తెలియదు. ఏ పార్టీ ఉంటుందో ఏ పార్టీ కాలగర్భంలో కలుస్తుందో తెలియదు. దాని గురించి మాట్లాడతాడు. కాబట్టి ఓవరాల్గా రాష్ట్రం పరిస్థితి అటు వైకాపా పాలన ఇటు కూటమి పాలన చూసిన తర్వాత కడప జిల్లాలో ఇక్కడ ఒక సామెత ఉంది, ముసలుడైనా బసిరెడ్డే మేలని, ఏమైనా కాంగ్రెస్ మేలురా అనే పరిస్థితి నాడు ప్రజలు చర్చించుకుంటున్నారు. కాబట్టి వృక్షో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత, వృక్షో రక్షతి రక్షిత, కాంగ్రెసో రక్షతి రక్షిత. కాంగ్రెస్ను కాపాడితే కాంగ్రెస్ ఈ దేశాన్ని కాపాడుతుంది, రాష్ట్రాన్ని కాపాడుతుంది. ఒక్కసారి ఆలోచించవలసిందిగా రాష్ట్ర ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.